బ్యాచిలర్ డిగ్రీలు, పీజీలు, అకౌంట్స్ కోర్సులు పూర్తి చేసి ఉద్యోగాల కోసం ఎదురుచూస్తున్న ఉద్యోగార్థుల కోసం హెచ్‌పీసీఎల్ భారీ జాబ్ నోటిఫికేషన్ విడుదల చేసింది. ముంబై కేంద్రంగా విధులు నిర్వహిస్తున్న Hindustan Petroleum Corporation Limited H P C L భారీ జాబ్ నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ ప్రకటన ద్వారా వివిధ విభాగాల్లో ఖాళీగా ఉన్న మూడు వందల డెబ్బై రెండు పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతోంది. అర్హత, ఆసక్తి గల అభ్యర్థులు ఆన్లైన్ విధానంలో దరఖాస్తు చేసుకోవచ్చు. పోస్టులను బట్టి సంబంధిత విభాగంలో degree, B S c, B Tech or B E, diploma, C A, M A, M B A or పీజీడీఏఎంలో ఉత్తీర్ణతతో పాటు పని అనుభవం ఉన్న అభ్యర్థులు అప్లై చేసుకోవడానికి అర్హులు. జూన్ ఒకటో తేదీ నుంచి దరఖాస్తు ప్రక్రియ ప్రారంభమైంది. అభ్యర్థులు జూన్ ముప్పై తేదీ వరకు ఆన్లైన్ విధానంలో దరఖాస్తు చేసుకోవచ్చు. మరోవైపు ఇంజనీరింగ్ అభ్యర్థులకు ఇస్రో ఉద్యోగ ప్రకటన విడుదల చేసింది. ఉద్యోగార్థులకు ఇంజనీరింగ్ చదివి మంచి సంస్థల్లో ఉద్యోగం సాధించడంతో ఎంతోమంది విద్యార్థుల కల. అలాంటి వారి కోసం భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఐఎస్ఆర్ఓ నుంచి మంచి ఉద్యోగ ప్రకటనలు విడుదల చేసింది. వివరాల్లోకి వెళితే బెంగళూరులోని భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇండియన్ స్పేస్ రీసెర్చ్ ఆర్గనైజేషన్ మూడు వందల ఇరవై scientist or engineer S C group A gazetted పోస్టుల భర్తీకి సంబంధించిన రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ విడుదల చేసింది. Electronics or mechanical engineering or computer science విభాగాల్లో ఈ ఉద్యోగాలను భర్తీ చేయనున్నారు. అర్హత, ఆసక్తి ఉన్న అభ్యర్థుల నుంచి ఆన్లైన్ దరఖాస్తులను ఆహ్వానిస్తోంది. దరఖాస్తు ప్రక్రియ సైతం మే ఇరవై ఏడు నుంచి ప్రారంభమైంది. అర్హత గల అభ్యర్థులు జూన్ పదహారవ తేదీలోగా దరఖాస్తు చేసుకోవచ్చు. అలాగే పూర్తి వివరాలకు అధికారిక వెబ్సైట్ని చూడవచ్చు. అప్లై చేసుకోవడానికి ఆన్లైన్లో లింక్ ఉంటుంది. ఇదే సమయంలో మరో కేంద్ర ప్రభుత్వ సంస్థ ఎన్ఎండిసి తొమ్మిది వందల తొమ్మిది తొంభై ఐదు ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది.